నమస్కారం. లోకంలో ఎన్నో రహస్యాలు, ఎన్నో అంతుచిక్కని ప్రశ్నలు. వాటిలో ఒకటి కొన్ని వేల సంవత్సరాలుగా మానవాళిని వెంటాడుతున్న ఒక ప్రశ్న, అట్లాంటిస్. అది నిజంగా ఉందా? లేక అది కేవలం ఒక కల్పిత కథ మాత్రమేనా? ఈరోజు మనం ఈ అద్భుతమైన మిస్టీరియస్ నగరపు రహస్యాలను ఛేదించడానికి ప్రయత్నిద్దాం. అట్లాంటిస్ పేరు వినగానే మనకు గుర్తుకొచ్చేది ప్లాటో. అవును, గ్రేట్ గ్రీకు తత్వవేత్త ప్లాటో తన టిమాయస్ మరియు క్రిటియాస్ అనే గ్రంథాలలో ఈ నగరం గురించి మొదటిసారిగా వివరించారు. ఆయన ప్రకారం అట్లాంటిస్ ఒక శక్తివంతమైన, అత్యంత నాగరికత కలిగిన సామ్రాజ్యం. గిబ్రాల్టర్ స్ట్రైట్ ఆవతల అట్లాంటిక్ మహాసముద్రంలో ఉండేదట. దాని సంపద, దాని సాంకేతిక పరిజ్ఞానం, దాని సైనిక శక్తి అన్నీ అసాధారణమైనవి. ప్లాటో వర్ణించిన దాని ప్రకారం అట్లాంటిస్ నగరం వృత్తాకార కాలువలతో, అద్భుతమైన రాజభవనాలతో, భారీ ఆలయాలతో నిండి ఉంది. బంగారం, వెండి, విలువైన రాళ్లతో నిర్మించబడిన నిర్మాణాలు, రవాణా కోసం కాలువలు, ఇంకా అనేక ఆశ్చర్యకరమైన సౌకర్యాలు అక్కడ ఉన్నాయట. కాని ఈ గొప్ప నాగరికత గర్వంతో, దురాశతో నిండిపోయి దేవుళ్ల ఆగ్రహానికి గురై ఒక్క రాత్రిలో సముద్రంలో మునిగిపోయిందని ప్లాటో చెప్పారు. ఒక్క రాత్రిలో, ఒక్క రోజులో అంత గొప్ప సామ్రాజ్యం అంతరించిపోయిందా? ఇది సాధ్యమేనా? సహజ విపత్తులు, భారీ భూకంపాలు, సునామీలు, అగ్నిపర్వత విస్ఫోటనాలు ఇవి ఒక నగరానికే కాదు, ఒక సామ్రాజ్యాన్నే నాశనం చేయగలవు. అయితే ప్లాటో చెప్పింది కేవలం ఒక నీతికథ మాత్రమేనా? లేక ఒక చారిత్రక వాస్తవమా? ప్లాటో తర్వాత వేల సంవత్సరాలు గడిచినా అట్లాంటిస్ మిస్టరీ మాత్రం అలాగే ఉంది. చాలామంది చరిత్రకారులు, శాస్త్రవేత్తలు అట్లాంటిస్ కేవలం ఒక కల్పన అని కొట్టిపారేసినా కొందరు మాత్రం దీని ఉనికిని నమ్ముతూనే ఉన్నారు. ఈ నగరపు ఆచూకీ కోసం ఎంతోమంది పరిశోధకులు తమ జీవితాలను అంకితం చేశారు. మరి ఈ అట్లాంటిస్ ఎక్కడ ఉండవచ్చు? ఎక్కడెక్కడో దీని ఆచూకీ కోసం వెదికారు. స్పెయిన్, దక్షిణ స్పెయిన్లోని కొన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా డానోజి డానా నేషనల్ పార్క్ సమీపంలో అట్లాంటిస్ ఉండవచ్చు అని కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఉపగ్రహ చిత్రాల్లో కనిపించిన కొన్ని వృత్తాకార నిర్మాణాలు ఈ వాదనకు మద్దతు ఇస్తున్నాయి. శాంటోరిని, గ్రీసులోని థెరా ద్వీపకల్పం అంటే ఆధునిక శాంటోరిని అట్లాంటిస్ అని కొందరు నమ్ముతారు. క్రీస్తుపూర్వం పదహారు వందల్లో జరిగిన భారీ అగ్నిపర్వత విస్ఫోటనం ఈ నాగరికతను నాశనం చేసి ఉండవచ్చని చెబుతారు. బిమినీ రోడ్, బహమాస్లోని బిమినీ ద్వీపం దగ్గర సముద్రంలో కనిపించిన పెద్ద పెద్ద రాతి నిర్మాణాలు అట్లాంటిస్ అవశేషాలు కావచ్చు అని కొందరు నమ్ముతారు. అయితే ఇది సహజసిద్ధమైన నిర్మాణమని చాలామంది శాస్త్రవేత్తలు తేల్చారు.
రిచర్డ్ స్ట్రక్చర్. ఆఫ్రికాలోని మారిటానియాలో ఉన్న రిచర్డ్ స్ట్రక్చర్ లేదా Eye of the Sahara Atlantis అవశేషాలు అని మరికొందరు వాదిస్తున్నారు. దాని వృత్తాకార నిర్మాణం ప్లాటో వర్ణనకు సరిపోలుతుందంటారు. ఆధునిక టెక్నాలజీతో, సోనార్ మ్యాపింగ్తో సముద్ర అడుగున ఉన్న రహస్యాలను మనం ఇప్పుడు కొంతవరకు తెలుసుకోగలుగుతున్నాం. అట్లాంటిస్ ఉనికిని నిరూపించడానికి లేదా తోసిపుచ్చడానికి ఇది మనకు సహాయపడుతుంది. మరి అట్లాంటిస్ నిజంగా ఒక ఉన్నతమైన నాగరికత అయితే దాని నుండి మనం నేర్చుకోవలసిన పాఠాలు ఏమైనా ఉన్నాయా? ఒక గొప్ప నాగరికత అహంకారంతో, దురాశతో నిండిపోయి ఎలా పతనమవుతుందో అట్లాంటిస్ కథ మనకు చెబుతుంది. అది ఒక హెచ్చరిక. ప్రకృతిని గౌరవించడం, నైతిక విలువలతో జీవించడం ఎంత ముఖ్యమో అది మనకు గుర్తుచేస్తుంది. అట్లాంటిస్ ఉనికిని ఇప్పటికీ నిరూపించలేకపోయినా దాని కథ మానవజాతికి ఒక పాఠంగా నిలుస్తుంది. మరి చివరగా మీరేమంటారు? అట్లాంటిస్ నిజమా? కల్పనా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకకపోయినా ఈ రహస్యం మానవాళిని భవిష్యత్తులో కూడా వెంటాడుతూనే ఉంటుంది. సముద్రపు లోతుల్లో ఇంకా ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయో, అట్లాంటిస్ లాంటి ఇంకెన్ని నాగరికతలు చరిత్రలో కలిసిపోయాయో మనకు తెలీదు. ఈ మిస్టరీ గురించి మీ